నమస్తే, నేను Priya. Welcome to Teja news.
Nandyal జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గ అభివృద్ధికి భారీ ప్రణాళికలు సిద్ధమవుతున్నాయని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. శనివారం సాయంత్రం తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆమె, ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చడానికి కట్టుబడి ఉన్నామని, సుమారు నూట ఎనభై కోట్ల రూపాయల వ్యయంతో రోడ్ల అభివృద్ధికి ప్రతిపాదనలు పంపినట్లు చెప్పారు. ఇటీవల ఆళ్లగడ్డ మండలం పడకండ్ల గ్రామ పర్యటనలో మంత్రి నారాయణ దృష్టికి డ్రైనేజీ సమస్యను తీసుకెళ్లిన వెంటనే మూడు కోట్ల రూపాయల నిధులు మంజూరైనట్లు ఆమె వివరించారు. నియోజకవర్గంలో మౌలిక వసతుల అభివృద్ధి పనులు వేగవంతం చేయడమే తమ ప్రధాన లక్ష్యమని అఖిలప్రియ స్పష్టం చేశారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణము కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడమే కాకుండా ఈరోజు రాయలసీమలో వెనుకబడిన గ్రామాలు కావచ్చు, నియోజకవర్గాలు కావచ్చు, అన్నీ కూడా అభివృద్ధి బాటలో తీసుకెళ్ళాలి. గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నిర్లక్ష్యం చేసిన నియోజకవర్గాలన్నీ కూడా ఈసారి తప్పకుండా అభివృద్ధి బాటలో తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం తరపు నుంచి వచ్చేవే కాకుండా ఆ గ్రామాలకు కానీ నియోజకవర్గాలకు కావాల్సిన అప్రోచ్ రోడ్స్ కావచ్చు, బీటీ రోడ్లు కావచ్చు, అన్ని విధాలుగా సీసీ రోడ్లు కావచ్చు, ఎక్కడెక్కడైతే ఎంతవరకు చేయగలుగుతారో అవన్నీ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈరోజు కార్యక్రమాలు నియోజకవర్గంలో జరుగుతున్నాయి. ఈరోజు మా అందరికి కూడా ఆళ్లగడ్డలో గత ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో పక్కన పెడితే ఒక నిమిషము, ఆళ్లగడ్డలో గత ఐదు సంవత్సరాలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కేసులు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద తప్పుడు ఆరోపణలు, ఎప్పుడు కూడా అభివృద్ధి కోసం కాకపోయినా హైప్ చేస్తూ వాళ్ళు భయభ్రాంతులు గురి చేసి పరిపాలన చేశారు. కానీ ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి మీద దృష్టి పెట్టి ఆళ్లగడ్డ ఏ విధంగా అభివృద్ధి చెందాలా, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఎట్లా రావాలి, ఇక్కడ పరిశ్రమలు ఎట్లా రావాలి, వెనకబడిన ఈ ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఏ విధంగా జిల్లాలోనే నెంబర్ వన్ గా ఎట్లా తీసుకురావాలనే మమ్మల్ని అందరినీ కూడా మోటివేట్ చేస్తూ ఈరోజు మరి మా ప్రభుత్వం ముందుకెళ్తుంది. నిజంగా ఈరోజు చాలా గర్వంగా ఉంది. ఇప్పటి వరకు ఏ డిపార్ట్మెంట్లో మనకి నార్మల్గా వచ్చే ఫండ్స్ కాకుండా ప్రత్యేకంగా మేము ఐడెంటిఫై చేసి, అంటే మేము గతంలో కావచ్చు ఇప్పుడు కావచ్చు, మా దృష్టికి వచ్చిన సమస్యలు, రోడ్లు, కాలువలు ఇవన్నీ కూడా మా దృష్టికి వచ్చినవి మేము చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకెళ్లి శాంక్షన్ చేయించుకుని వచ్చిన రోడ్లు ఇవన్నీ కూడా సమాచారము ప్రజలకి మీకు తెలియజేయడానికే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్లో మరి ఇంటర్నల్ రోడ్స్ వేయడానికి, కాలువలు వేయడానికి ఎన్ఆర్ఈజిఎస్ కావచ్చు, తాండాలను కూడా ఈరోజు ప్రత్యేకమైన దృష్టి పెట్టి అన్ని తాండాలను కూడా ఈరోజు రోడ్లు శాంక్షన్ చేయించడము జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంటే ఎన్ఆర్ఈజిఎస్ లో ఆల్రెడీ పదమూడు కోట్లు ప్రపోజల్స్ రెడీ అవుతున్నాయి. మరి కొత్తగా బీటీ రోడ్లకి పదిహేడు వర్కులు పెట్టాము. అంటే దాదాపుగా ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ చేసి అవి కూడా మరి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అదేవిధంగా సీఎం గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ తోటి, డిపార్ట్మెంట్ వాళ్ళతోటి, ఈఎన్సీ గారితో టచ్ లో ఉన్నాము. తప్పకుండా ఈ రోడ్డుకి ఎప్పుడెప్పుడు మేము కూడా ఫాలో అప్ చేయించుకుంటున్నాము. కనెక్టివిటీ అంటే గ్రామం నుంచి గ్రామంకి ఏవైతే రోడ్లు ఉన్నాయో దాదాపుగా పదిహేడు గ్రామ పదిహేడు వర్కులు బీటీ వర్కులు ఐడెంటిఫై చేసి అవి కూడా పంపించామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి అంతేకాకుండా ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చేకాలికి మరి ఇప్పటికే మనము ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ లో కొన్ని గ్రాంట్స్ కింద O R grant, C R F grant, S D M F grant, ఈ నాబార్డ్ గ్రాంట్ ఇవన్నీ కూడా కలుపుకొని దాదాపుగా ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఇప్పటికి ఖర్చు పెట్టడం జరిగింది మన తాలూకాలో. మరి ప్రపోజల్స్ కూడా మనం పెట్టడం జరిగింది. దాదాపుగా నూట డెబ్బై కోట్ల రూపాయలతో అన్ని ప్రపోజల్స్ కూడా రెడీ చేసి అవి కూడా మరి ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి అవన్నీ కూడా తొందరలోనే ప్రయారిటీ కింద, అంటే వెంటనే ఆ పనులు చేయకపోతే ఆ ప్రాంతంలో ప్రజలు ఇబ్బందులు పడతారు మాట్లాడడానికి అవకాశము వచ్చింది. ఈ ఐదారు సార్లు కూడా ఎప్పుడు లేచి మాట్లాడినా కూడా కేవలం రైతు సమస్యలు కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి మాట్లాడడం జరుగుతుంది. ఏ మీటింగ్ లో అటు ఐఏబి మీటింగ్ కావచ్చు, అటు జెడ్పీ మీటింగ్ కావచ్చు, ఏ మీటింగ్ లో అయినా సరే, ఏ ప్రెస్ మీట్ లో అయినా సరే రైతు సమస్యల గురించి మాట్లాడకుండా ఎక్కడ కూడా మనం పోలేదు. గత ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ గా ఇరిగేషనే, సాగునీటి సమస్యలే పక్కన పెట్టేసినారు. మళ్ళీ మన ప్రాంతం నుంచి గంగుల ప్రభాకర్ రెడ్డి గారికి సాగు మాట్లాడింది లేదు, ఒక మీద ఒకసారి కూడా కట్ట మీదకి పోయి రైతు సమస్యలు తీర్చింది లేదు. చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురాగలిగినాం. ఎక్కడ కూడా నేను చెప్తున్నాను, ఈ ఐదు సంవత్సరాలు కావచ్చు, వచ్చే ఐదు సంవత్సరాలు కావచ్చు, మేము ఉన్నంత కాలం కూడా ఎక్కడ కూడా కేసీ కెనాల్ కావచ్చు, ఏ గవర్నమెంట్ భూమి కూడా ఆక్రమించుకోకుండా కాపాడే బాధ్యత మేము తీసుకుంటున్నామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు శిల్పా వెంచర్ దాని గురించి ఎన్ని తిప్పలు పడుతున్నాము, ఎంత కొట్లాడుతున్నాము అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. తొందరలోనే అది ఒక కొలిక్కి వస్తుంది. ఆల్రెడీ సీఎం లెవెల్లో మొత్తం కూడా అన్ని రిపోర్ట్లు కూడా కింద లెవెల్లో సరిగా పలకట్లేదు, సరిగా చేయట్లేదు అనే రిపోర్ట్ కూడా తప్పుడు రిపోర్ట్లు ఇస్తున్నారని చెప్పి కూడా సీఎం గారి దృష్టిలో మేము పెట్టడం జరిగింది. ఆయన ఎంక్వైరీ వేశారు. తప్పకుండా అక్కడ వెంచర్ వేసుకున్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా, రైతులకు ఇబ్బంది లేకుండా ఇటువంటి వెంచర్లకు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ అధికారుల దగ్గర నుంచి ఆ వెంచర్ వేసే వాళ్ళ దగ్గర వరకు అందరి మీద కూడా క్రిమినల్ కేసులు పెడతామని కూడా చంద్రబాబు నాయుడు గారు నాకు మాట ఇచ్చారని చెప్పి ఈ